ఓం శ్రీ మాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి గుండె పగిలే భయంకర నిజాలు ఇవే. చూస్తే ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి విషయాల్లో ఈ రాశివారు జాగ్రత్త తీసుకోవాలి అనే వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number seven zero seven five nine one zero three one three.
కుంభరాశి అనగా దీనిని రాశి చక్రంలో పదకొండవ రాశిగా పిలుస్తారు. ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. కుంభరాశి వారి యొక్క జీవితంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పలు మార్పులతో పాటుగా వీరి యొక్క జీవితంలో గుండె పగిలే భయంకర నిజాలు కూడా ఉన్నాయి. ఆ విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వైవాహిక జీవితం కానీ, కుటుంబ జీవితంలో కానీ ఎలాంటి మార్పులు సంభవిస్తాయి, ఎలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్టయితే కుంభరాశి వారి యొక్క ఉద్యోగరీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉద్యోగ జీవితం మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. శని సంవత్సర ప్రారంభంలో ఒకటవ ఇంట్లో ఉండడం వల్ల వ్యక్తిగత క్రమశిక్షణ, బాధ్యత మరియు ఉద్యోగం పట్ల ఒక మితమైన విధానంపై దృష్టి పెరుగుతుంది. ఈ స్థానం వల్ల మీకు ఉద్యోగంలో పురోగతి నెమ్మదిగా జరుగుతున్నట్లు అనిపించవచ్చును. కొంతమంది కుంభరాశి వారు పని భారం వల్ల ఒత్తిడికి గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ అడ్డంకులను దాటుకుని ముందుకు వెళ్ళాలి అంటే ఎటువంటి పనులు కూడా వాయిదా వేసుకోవద్దు. కొన్ని పనులు మీకు వాయిదా పడుతున్నట్లు కూడా అనిపిస్తూ ఉంటుంది. క్రమం తప్పకుండా ప్రతి పనిని పూర్తి చేసుకునేటటువంటి ప్రయత్నం చేయడాన్ని అలవాటు చేసుకోండి. శని దృష్టి మరియు గురు దృష్టి మార్చి ఇరవై తొమ్మిది వరకు పదవ ఇంటిపై ఉండడం వలన ఉద్యోగాల్లో సరైన గుర్తింపు రాకపోవడం మరియు పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం జరుగుతుంది. అంతేకాకుండా మీ సహోద్యోగులు మీ గురించి తప్పుగా అనుకోవడం లేదా మీరు ఏ పనినైనా ప్రారంభించి వదిలేస్తే చాలామంది వ్యక్తులు మిమ్మల్ని అవమానించినట్లుగా మాట్లాడడం ఇవన్నీ కూడా జరుగుతాయి. మే నెల తర్వాత గురువు మిథున రాశిలోకి ఐదవ ఇంట్లోకి వెళ్తాడు. దీనివల్ల మీకు ఆర్థిక అభివృద్ధి మరియు పెట్టుబడులు పెట్టిన వాటి ద్వారా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ఏ రంగాల్లో ఉన్నవారికైనా కూడా ఈ సమయం అనేది బాగా కలిసి వస్తుంది. అనుకూలమైనటువంటి సమయాన్ని చూడగలుగుతారు.
గురువు మీ జ్ఞాపక శక్తిని కూడా పెంచుతాడు. దీని కారణంగా ఎంతో కాలం నుండి ఎవరైతే మిమ్మల్ని విమర్శిస్తూ ఉన్నారో వారే ఈ సమయంలో మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, పురోగతికి దగ్గరగా వెళ్తారు. ఏకాగ్రతతో కనుక పనిచేసినట్టయితే కుంభరాశి వారు ఉద్యోగ జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లన్నిటినీ కూడా దూరం చేసుకుని సంతోషంగా ఉండగలుగుతారు. ఆదాయం పరంగా చూసినట్టయితే కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆర్థికంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. సంవత్సర ప్రారంభంలో మాత్రమే మీకు కష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. మార్చి ఇరవై తొమ్మిది నుంచి శని రెండవ ఇంట్లో సంచరించడం వలన ఆదాయంలో మార్పులు చోటు చేసుకుంటాయి. ఆదాయం పెరిగినప్పటికీ పెరిగిన ఆదాయానికి తగ్గట్టుగానే ఖర్చులు పెరగటం వలన కొన్నిసార్లు ఆర్థికంగా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్థిరాస్తుల కొనుగోలులో సమస్యలు రావడం వల్ల ఖర్చు చేయాల్సిన దానికంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ సమయంలో వీలైనంత వరకు మీరు పెద్దలు లేదా నిపుణుల యొక్క సలహాలు పాటించి పెట్టుబడుల విషయంలో ముందుకు వెళ్ళడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. మే నెల తర్వాత గురువు ఐదవ ఇంట్లోకి వెళ్తాడు. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, మీ ఆదాయం కూడా పెరుగుతుంది. రుణాలు తీర్చడం మరియు ఇతర ఆర్థిక బాధ్యతలను పూర్తి చేయడం సులభం అవుతుంది. సంవత్సర రెండవ భాగంలో కుటుంబంలో పెళ్లిళ్ళు లేదా పూజలు వంటి శుభకార్యాల కోసం ఖర్చు చేయడానికి ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఇవి మీకు ఆనందాన్ని ఇస్తాయని చెప్పాలి. జాగ్రత్తగా మీ యొక్క డబ్బును ఖర్చు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కుటుంబ జీవితం విషయానికి వస్తే కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుటుంబ జీవితం కొన్ని సవాళ్లను మరియు ఆనందాన్ని కలిగిస్తుంది. సంవత్సరం మొదట్లో ఉద్యోగ బాధ్యతల వల్ల మీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపలేకపోవచ్చు. చిన్న చిన్న గొడవలు లేదా అభిప్రాయ భేదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో సానుకూల వాతావరణాన్ని కొనసాగించడానికి మీరు ఓపికగా ఉండాలి. మీ అభిప్రాయాలను స్పష్టంగా తెలపడమే కాకుండా ఎదుటివారి అభిప్రాయాలను కూడా అర్థం చేసుకోగలిగేటట్టుగా మీ యొక్క మైండ్ సెట్ని మార్చుకోవాలి. రెండవ ఇంటిపై శని సంచారం చేయడం కారణంగా కుటుంబ సభ్యులపై ఎక్కువగా మీరు ప్రభావం చూపిస్తుంది. అంటే కుటుంబ సభ్యులతో అధికంగా గొడవలు జరగటం వంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏవైనా అపార్థాలు ఉన్నా కూడా పరిష్కరించుకోవాలి. మే నెల నుంచి రాహు గోచారం ఒకటవ ఇంట్లో మరియు కేతువు గోచారం ఏడవ ఇంట్లో ఉండటం వలన మీ జీవిత భాగస్వామితో తరచుగా మనస్పర్ధలు ఏర్పడడం కానీ వారి గురించి ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల మీరు ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ, అంతేకాకుండా మీరు ఎదుటివారి అభిప్రాయాలు గౌరవించకుండా మీరు చెప్పేదే కుటుంబ సభ్యులు వినాలని ఎక్కువగా మీరు వాదన చేసినట్టయితే కనుక దీని కారణంగా మీరు తరచుగా మీ కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ గొడవలు పడే అవకాశం ఉంటుంది. అయితే రాహుపై గురువు దృష్టి కారణంగా రాహు ఇచ్చే చెడు ప్రభావం కొంతమేరకు తగ్గుతుంది. దానితో గొడవలు వచ్చినప్పటికీ అవి తొందరగానే తగ్గుముఖం పడతాయి. అయితే కొన్నిసార్లు బాధ్యతల కారణంగా మానసికంగా కూడా మీరు ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీ పెద్దవారి లేదా ఎవరైతే మీ మంచి కోరుకుంటున్నారో వారితో చాలా బాగా మాట్లాడే విధంగా ఉండండి. మే నెల తర్వాత గురువు ప్రభావం వల్ల కుటుంబ జీవితం మెరుగుపడుతుంది. కుటుంబంలో శాంతి అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మెరుగుపడతాయి. ఈ సమయంలో మీ కుటుంబం విషయంలో చాలా చురుగ్గా పాల్గొంటారు. కుటుంబ సభ్యుల మధ్య సహకారం, మద్దతు మరియు ప్రతి విషయంలోనే కూడా మనస్పర్ధలు లేకుండా ఉంటాయి. సమాజంలో కూడా పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. స్నేహితులు మరియు బంధువులతో మీ సంబంధం మంచిగా కొనసాగుతుంది. ఆరోగ్యం పట్ల కుంభరాశి వారు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి అనేది చూసినట్టయితే కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదటి భాగంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గురువు గోచారం నాలుగవ ఇంట్లో ఉండడం వలన శ్వాసకోశ సమస్యలు, ఇన్ఫెక్షన్లు లేదా జీర్ణ సంబంధిత సమస్యలు వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో రోగ నిరోధక శక్తి తగ్గటం వలన తరచుగా ఏదో ఒక ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మార్చి ఇరవై తొమ్మిది వరకు శని ఒకటవ ఇంట్లో సంచరించడం వలన మీరు క్రమశిక్షణతో ఉండాలి. శని బద్ధకాన్ని మరియు అనారోగ్య సమస్యల్ని ఇస్తూ ఉంటుంది. జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ సమయంలో ముఖ్యంగా మే నెల నుంచి రాహు గోచారం ఒకటవ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో జీర్ణకోశ సంబంధిత మరియు మెడకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కుంభరాశి వారి వ్యాపారం విషయానికి వస్తే వ్యాపారంలో కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సవాళ్లను ఇవ్వబోతూ ఉంది. అయితే సంవత్సరం మొదట్లో మీకు సవాళ్లు అధికంగా ఉన్న మే నెల నుంచి కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఆర్థికంగా బాగుంటుంది. ఆర్థికంగా డబ్బును సంపాదించడమే కాకుండా విజయాలు కూడా సాధించగలుగుతారు. వ్యాపారంలో ఎదురైనటువంటి సవాళ్లకు భయపడకుండా ముందుకు వెళ్ళాలి. విద్యా జీవితం పరంగా చూసుకున్నట్టయితే కనుక కుంభరాశి వారు ఎప్పుడూ కూడా పోటీ పరీక్షల విషయంలో చాలా ఏకాగ్రతగా ఉండాలి. ఏకాగ్రతతో ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడే మీరు చాలా అవకాశాలను మీ యొక్క జీవితంలో మీరు చూసుకోగలుగుతారు. చదువులో విజయాన్ని సాధించగలుగుతారు. కొత్త ఆలోచనలు ఈ సమయంలో ఖచ్చితంగా మిమ్మల్ని మంచిగా ముందుకు తీసుకుని వెళ్తాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు ముందు చెప్పిన విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కనుక వీరికి చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక కుంభరాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.